హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ. పొట్లకాయ చూసిల్లా ఎంత పొడుగుందో. ఈ పొట్లకాయ సరిగా ఎవరికి ఏం చేసుకోవాలనో తెలియదు, కొందరికి తెలుసు కానీ సరే మనకు చెప్పరు కదా, అందరికీ తెలియాలని నేనైతే ఇవాళ రెండు రకాలు చేస్తున్నా. ఒక రకం మీకు ఇంతకుముందు చూపించిన, ఇంకొక రకం అయితే ఇప్పుడు చూపిస్తున్నా. ఈ పొట్లకాయతోని ఏం చేసుకుందాం, ఎలా చేసుకుందాం, ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ పెసరపప్పుతోని కలిపి మనమైతే ఇది ఉడకబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు అయితే ఒక పావు గంట మనం నానబెట్టుకున్నాము. ఈ నానబెట్టుకున్న పెసరపప్పు ఫస్ట్ కడుక్కొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకున్నాక ఈ పొట్లకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక్క ఆరేడు పచ్చిమిర్చి అయితే సరిపోతాయి మనకు. ఇవి మనం ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. మొన్న మొన్న చేసిన కదా పొట్లకాయ పెరుగు పచ్చడి, అది చాలా బాగా నచ్చింది. మళ్ళీ అందుకే ఇంకొక సగం అదే చేస్తా, అందుకే మీకు ఇంతకుముందు చేసి చూపించిన కదా అని చెప్తున్నాను అన్నమాట. అది చూసి పొట్లకాయతోని పెరుగు పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా. పసుపు వేసుకోవాలి. దీంట్లోకి అన్ని పప్పులు బాగోవు, ఒక్క పెసరపప్పు ఒక్కటే మంచిగా ఉంటుంది అన్నమాట. ఒక్కసారి కలుపుకొని ఈ పెసరపప్పు తొందరనే ఉడుకుతుంది, ఈ మనకు ఈ పొట్లకాయ కూడా తొందరనే ఉడుకుతుంది కాబట్టి ఒక్క టెన్ మినిట్స్ స్టవ్ మీద పెడతా. స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో అవుతుంది ఇది. అందుకే కుక్కర్ ఏం అవసరం లేదు. మూత పెట్టుకోవాలి, ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది.
ఇదిగోండి పొట్లకాయ పెసరపప్పు అయితే ఇగో ఇట్లా ఉడకాలి. మొత్తం ఉడికిన తర్వాత అంటే కొంచెం పలుకుండాలి, బాగా ఉడకకూడదు. కుక్కర్లో పెట్టద్దు, కుక్కర్లో పెడితే బాగా ఉడుకుతుంది, అంత బాగోదు. కుక్కర్లో పెట్టినప్పుడు ఆ టేస్ట్ మనకు ఏదోలాగా ఉంటుంది. ఇట్లా ఇట్లా ఉడికితే సరిపోతుంది. ఒక ముక్కుడు పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత మినపప్పు మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకొని పోపు చాలా బాగుంటుంది. మినపప్పు వేసుకున్న పోపు మనకు చాలా బాగుంటుంది. జీలకర్ర, కరివేపాకు ఒక్కరేమో సరిపోతుంది, కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. పసుపు పసుపు కూడా మనం దాంట్లో వేసుకున్నాం కదా, ఇది సరిపోతుంది మనకు దీంట్లో. ఇప్పటి వరకు మనం ఏం వేసుకోలేదంటే సాల్ట్ వేసుకోలేదు. ఈ సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఇట్లాంటి చప్పచప్పటి కర్రీలు చేసుకున్నప్పుడు కొంచెం సరిపోని చేసుకుంటే, సరిపోను సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం కందిపప్పులాగా రుద్దుకోని అవసరం లేదు, అదే తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలు చిన్నప్పుడు అయితే చాలా చేసేది, ఇప్పుడు ఇంకా మర్చిపోయినా ఈ పప్పులు చేసుడు. చాలా బాగుంటుంది. ఇట్లా పొట్లకాయ పెసరపప్పు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. పోపు కొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఇది ఒకటే కాకుండా ఇక్కడ సైడ్ అయితే పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుంటాం కదా మనం అప్పట్లో, అది కూడా చేస్తున్నాను అనమాట. ఇగో ఇక్కడ ఇక్కడ రెడీ అవుతుంది ఇది, ఇక్కడ అవుతుంది ఇది పొట్లకాయ పెరుగు పచ్చడి. ఇదైతే ఇంకా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. ఎంతసేపు పట్టదు మనకు, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలలో మనకు తొందరగా అయిపోతుంది ఈ పప్పు అయితే. పొట్లకాయ పెసరపప్పు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా చాలా బాగా వస్తుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అన్ని నోటిఫికేషన్ వస్తుంది మీకు. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా హైప్, హైప్ బటన్ కూడా నొక్కండి. మా నాకు కొన్ని పాయింట్స్ ఇయ్యడానికి ఉంటుంది.
సపోర్టింగ్గా ఉంటుంది మీకు మా నాకు. సరేనండి, ఉంటాను. మరో వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం.